నియోజకవర్గ టీడీపీ నాయకులు కార్యకర్తలతో ఈ నెల ఇరవై ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేస్తున్నట్లు కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి స్పష్టం చేశారు తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు తప్పకుండా ఈ ఆత్మీయ సమావేశానికి హాజరై విజయవంతం చేయాలని ఆమె కోరారు కోవూరు నియోజకవర్గంలో ప్రతి కార్యకర్తకు తాను అందుబాటులో ఉంటానని హామీ ఇచ్చారు సోమవారం మాజీ ఎమ్మెల్యే పోలం రెడ్డి శ్రీనివాసరెడ్డి దినేష్ రెడ్డితో భేటీ అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ పోలం రెడ్డి సీనన్న దినేష్ రెడ్డిని సూచనల సలహాల మేరకు కోవూరు నియోజకవర్గంలో ముందుకు పోతామని ప్రతి కార్యకర్త గౌరవానికి భంగం కలగకుండా పనిచేస్తామని రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నామని వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు స్పష్టం చేశారు నియోజకవర్గంలో నేను పోటీ చేస్తున్నాను సహకారంతో కలిసి పోటీ వాళ్ళ ఆధ్వర్యంలో ప్రచారం జరపాలనుకుంటున్నాను అదేవిధంగా రేపు తేదీ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయబోతున్నాము దానికి కార్యకర్తలు అందరూ తెలుగుదేశం కార్యకర్తలు అందరూ ఇచ్చేసి అక్కడ పరిచయ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నాను అదేవిధంగా ఇక్కడున్న ప్రతి తెలుగుదేశం కార్యకర్తకి వాళ్ళకి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ తప్పకుండా ఇస్తాము ఈ ఇప్పటి వరకు మిమ్మల్ని అందరినీ సీనన్న దినేష్ ఎలా చూసుకున్నాడో అదే విధంగా మేము కూడా ఆదరిస్తాము మీరందరూ ఏ సమస్య ఉన్నా నా ఇంటికి రావచ్చు నా ఆఫీస్కి రావచ్చు నేను ఎల్లవెళ్ళ అందుబాటులో ఉంటాను కాబట్టి ఎవరు కూడా నేను అందుబాటులో ఉండనేమో అనే ఆలోచనకి ఈ రోజుతో ఫుల్ స్టాప్ పెట్టండి ఎప్పుడైనా మీరు మా గేట్లు ఎప్పుడు తీసే ఉంటాయి మీరు అందరూ రావచ్చు మీకు ఏ సమస్యలున్నా చెప్పుకోవచ్చు అన్ని మండలాల్లో ఆఫీసులు ఓపెన్ చేస్తున్నాం ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాం కాబట్టి అందరము కలిసి కట్టుగా పనిచేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయాలి అదే మనందరి కోరిక